రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఏదైనా హాట్ టాపిక్ ఉందంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనమాట. ఎవరు చూసినా కానీ బిగ్ బాస్ ఎయిట్ గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు రాత్రి ఏడు గంటల నుంచి బిగ్ బాస్ ఎయిట్ అయితే ప్రారంభం కాబోతుందని అధికారికంగా ప్రకటన కూడా వచ్చేసింది. అయితే ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు కంటెస్టెంట్స్గా ఎవరు వెళ్ళబోతున్నారు, హౌస్లోకి వెళ్ళబోయేది ఎవరు అనే విషయం గురించి అయితే అనే ప్రశ్నల గురించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అలాంటి ప్రశ్నకి మనం సరైన సమాధానంతో వచ్చాము. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి వెళ్ళబోయేటువంటి కంటెస్టెంట్స్ ఎవరు అనేది అయితే పక్కా సమాచారం ఉంది. మనం దీన్ని అధికారికంగా వీళ్ళే వెళ్తారని మాత్రం చెప్పలేము. కానీ almost ninety nine point nine nine percent కూడా వెళ్ళే వాళ్ళ లిస్ట్లో మాత్రం వీళ్ళే ఉంటారు. ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్కి సంబంధించి ఇచ్చినటువంటి ట్విస్ట్ ఏంటంటే, ఫస్ట్ ఏదైతే లాంచ్ ఉందో ఆ లాంచ్లో అంటే నెక్స్ట్ సెప్టెంబర్ ఒకటో తారీఖు రాత్రి ఏడు గంటలకు మాత్రం పద్నాలుగు మందిని మాత్రమే హౌస్లోకి పంపిస్తారు. మిగిలిన వాళ్ళు ఎప్పుడు వెళ్తారు ఏంటి అనేది దాని తగ్గ ప్లానింగ్ కూడా అంతా రెడీగా ఉంది. అయితే మనం ప్రస్తుతానికైతే కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుందాము. ఆ పద్నాలుగు మంది లేదంటే పదహారు మంది వెళ్తారు. ఆ పద్నాలుగు మంది పేర్లు ఏవో చూద్దాము. ప్రముఖంగా ఫస్ట్ నుంచి వినిపిస్తున్న పేరు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన పేరు కూడా మన లాహిరి లాహిరి లాహిరిలో సినిమా ఫేమ్ హీరో ఉన్నారు కదా ఆదిత్య ఓము, ఆయన పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయన ఖచ్చితంగా కూడా హౌస్లోకి వెళ్తారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా అతని తర్వాత ఆలీ సోదరుడు ఖయూం పేరు కూడా మనం విన్నాము. ఆయన కూడా ఆల్మోస్ట్ హౌస్లోకి అయితే వెళ్ళబోతున్నారు. ఇంకా అభినయ్ నవీన్ ఉన్నారు కదా, పెళ్లి చూపులు ఫేమ్ అంటే మన విజయ్ దేవరకొండ ఫ్రెండ్గా చేసినటువంటి అభినయ్ నవీన్ కూడా ఖచ్చితంగా అయితే హౌస్లోకి వెళ్ళబోతున్నాడు. ఇటీవల రాక్షస కావ్యం సినిమాతో కూడా ఆయన మంచి పేరు అయితే సొంతం చేసుకున్నారు. ఇక రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూకి సంబంధించి గత రెండు నెలలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా బాగా మాట్లాడుకుంటున్న పేరు, సోషల్ మీడియాలో బాగా నలిగిన పేరు ఆయన ఎవరో కాదు ఆర్జే శేఖర్ బాషా. ఇప్పుడు ఆయన కూడా కన్ఫర్మ్డ్ లిస్ట్లోకి అయితే ఆయన పేరు కూడా వచ్చింది. R J Shekhar Basha Bigg Boss Telugu season eight హౌస్లోకి అయితే కంటెస్టెంట్గా వెళ్ళబోతున్నారు. ఇక వీళ్ళ తర్వాత యూట్యూబ్ చూసే వాళ్ళకి అలాగే బేబీ సినిమా చూసిన వాళ్ళకి ఈవిడైతే సుపరిచితురాలే. ఆవిడెవరో కాదు కిరాక్ సీత అనమాట. కిరాక్ సీత కూడా ఖచ్చితంగా హౌస్లోకి వెళ్ళే వాళ్ళ లిస్ట్లో అయితే ఆమె పేరుంది. ఇక స్మాల్ స్క్రీన్ నుంచి చూసుకున్నట్టయితే నిఖిల్ మలియక్కల్ పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తోంది. ఇతను సీరియల్ ఆర్టిస్ట్. అలాగే మనం ఇప్పుడు కిలాడి గర్ల్స్ కిరాక్ బాయ్స్కి సంబంధించి ఆ టాస్క్లో కూడా ఆ షోలో కూడా నిఖిల్ అయితే ఉన్నాడు. అలాగే చాలా అగ్రెసివ్గా ఉంటాడు, టాస్క్లో కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తాడు. ఇతను కనుక బిగ్ బాస్ హౌస్లోకి వెళితే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ పక్కా అని అయితే చెప్పొచ్చు. నిఖిల్ పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. ఇక యాంకర్ విష్ణుప్రియ హౌస్లోకి వస్తాను అని చెప్పి సూచాయిగా ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఆవిడతో పాటు రీతు చౌదరి కూడా హౌస్లోకి రాబోతుంది. అయితే విష్ణుప్రియకి రీతు చౌదరికి సంబంధించి చిన్న ట్విస్ట్ అయితే ఉంది, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక డాన్సర్ నైనిక కూడా బిగ్ బాస్ హౌస్లోకి అయితే రాబోతుంది. ఇక టాలీవుడ్ హీరోయిన్ విస్మయశ్రీ కూడా బిగ్ బాస్ హౌస్లోకి రాబోతుంది. ఆవిడ ఇటీవల ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పెట్టిందనమాట. మీరు నేను కొన్ని రోజులు ఇన్స్టాగ్రామ్లో అందుబాటులో ఉండను, కానీ మీరు నాకైతే సపోర్ట్ చేయాలని చెప్పింది. అంటే సాధారణంగా బిగ్ బాస్లోకి వెళ్ళే వాళ్ళు ఇలాంటి హింట్స్ ఇస్తూ ఉంటారు, ఆవిడ కూడా అలాగే హింట్ ఇచ్చిందనమాట. ఇక తర్వాత చూసుకున్నట్టయితే నాగ మణికంఠ, ఇతను కూడా ఒక ఆర్టిస్ట్ అనమాట. ఇన్స్టాలో మంచి ఫాలోయింగ్ కూడా ఉంది, ఒక లక్షకు పైగా ఫాలోవర్స్ ఉన్నాడు.
సో నాగమణికంఠ పేరు కూడా కన్ఫర్మ్డ్ లిస్ట్లో అయితే ఉంది. ఇక సీరియల్ ఆర్టిస్ట్ యష్మి గౌడ కూడా బిగ్ బాస్ హౌస్లోకి అయితే రాబోతున్నారు. ఇక టాలీవుడ్ హీరో అభిరామ్ వర్మ కూడా బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నాడని అయితే వార్తలు వస్తున్నాయి. వార్తలేం కాదు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్ లిస్ట్లో కూడా అభిరామ్ పేరుంది. ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ బెజవాడ బేబక్క పేరు కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లిస్ట్లో అయితే ఉంది. ఆవిడ కూడా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయారు, ఇంటర్వ్యూలు కూడా అయిపోయినాయి అనే చెప్పి తెలుస్తూ ఉందన్నమాట. బెజవాడ బేబక్క కూడా వస్తూ ఉంది. ఇక ఈ లిస్టుకి సంబంధించి ఒక పేరు అయితే సర్ప్రైజింగ్గా లాస్ట్ మూమెంట్లో బయటకు వచ్చిందనమాట, రాకింగ్ రాకేష్ పేరు. అవును, జబర్దస్త్ రాకింగ్ రాకేష్ పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. కానీ అది ఆల్ ఆఫ్ సడన్ వచ్చిన బజ్ అనమాట. రాకింగ్ రాకేష్ ఖచ్చితంగా హౌస్లోకి వస్తాడు అని మనమైతే చెప్పే పరిస్థితి లేదు. ప్రస్తుతానికైతే వీళ్ళందరూ కూడా కన్ఫర్మ్డ్ లిస్ట్ ఉన్నారు. ఇక హౌస్కి సంబంధించి లేకపోతే వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు సంబంధించి ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఉన్నాయి. అవన్నీ మనం వచ్చే వీడియోలో మాట్లాడుకుందాము. మరిన్ని బిగ్ బాస్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.